కాబట్టి వానప్రస్థము, వైరాగ్యము సంసారమునందు శాస్త్రం చోటిచ్చి కల్పించింది. లేకపోతే మనిషి పాడైపోతాడు, ఉత్తర జన్మలలో నశించిపోతాడని జీవుణ్ణి రక్షించుకో, నిన్ను నువ్వు కాపాడుకో. ఉద్ధరేణాత్మనాత్మానం. నువ్వు రాగద్వేషాలు పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత నీ పేరు మీద ఎవరో ఏదో గోదానం చేసి నిన్ను ఉద్ధరిస్తారనుకోకు. ఇక్కడ ఉండగా నువ్వు పట్టుకున్న ధర్మమేదో అదే చిట్ట చివరికి నిన్ను కాపాడుతుంది. మీరు ఎన్ని కావ్యాలు చదవండి, ఎన్ని పురాణాలు చదవండి, ఎన్ని వేదాలు చదవండి, అన్నిటినీ పిండగలిగిన శక్తి మీకుంటే పిండేయండి. అందులోంచి రాలిపోయేవి రెండే అక్షరాలు. ఆ రెండక్షరాలే ధర్మం. ఆ ధర్మాన్ని ప్రబోధం చెయ్యడానికే ఇవన్నీ వచ్చాయి. అదే ఈశ్వరుని యొక్క అవతార ప్రయోజనం. అందుకే ప్రతిజ్ఞ చేసి చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఎప్పుడెప్పుడు ధర్మమునకు గ్లాని కలుగుతుందో అప్పుడప్పుడు అవతార స్వీకారం చేస్తానన్నాడు.